శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు ఒక మంచి హాస్య కథని విందామండి. అత్తయ్య గారు ఎలా ఉన్నారు? ఆషాఢ మాసంలో పుట్టింటికి వెళ్ళిన కొత్త కోడలు మంజుష అత్తగారికి ఫోన్ చేసి కుశలం అడిగింది. నేను బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు? నేను బాగున్నానండి. అత్తయ్య గారు, మా అమ్మ నేను చీరలు కొనడానికి షాపింగ్ మాల్కి వెళ్తున్నామండి. ఆషాఢ మాసం కదా, చీరలకి డిస్కౌంట్ పెట్టారు. మీకు కూడా చీర కొందాం అనుకుంటున్నాను. మీకు ఎలాంటి చీర కొనమంటారు? అలాగా, మంచిదమ్మా. నాకు షాపింగ్కి వెళ్ళే శ్రమ తగ్గించావు. నువ్వు అడిగావు కాబట్టి చెబుతున్నాను. చీర మీద నా అభిప్రాయాలు, నా ఇష్టాయిష్టాలు చెబుతాను. దాన్ని బట్టి ఒక చీర సెలెక్ట్ చెయ్యమ్మా. అందరూ ఆ చీర చూసి ఆహా ఓహో అనాలి. ఏ షాప్లో కొన్నారు, ఏ కాలేజీలో చదువుతున్నారు అనే లెవెల్లో ఉండాలి. చీర మరీ ఎక్కువ ఖరీదు ఉండకూడదు. ఎందుకంటే అంత ఖరీదైన చీర కట్టుకొని బిగుసుకుపోయి జీవితంలో మొట్టమొదటిసారి ఫోటో తీయించుకునే వాళ్ళలాగా ఎక్కడ కూర్చుంటే ఏమి అంటుకుంటుందో అని భయపడేలా ఉండకూడదు. బెనారస్ చీర, కంచిపట్టు చీర బరువుగా ఉంటాయి. అలాంటి చీరలు కొనకమ్మా. జిమ్కి వెళ్ళి బరువులు ఎత్తినట్టుగా రోజంతా అలా బరువైన చీరలు మోయలేనమ్మా. కాంచీవరం, కుబేరా పట్టు చీరలకు పెద్ద పెద్ద బోర్డర్లు ఉంటాయి. అలాంటివి కొనకమ్మా. ఈ వయసులో పెద్ద బోర్డర్ ఉన్న చీర కట్టుకుంటే చూసే వాళ్ళకి ఎబ్బెట్టుగా ఉండి బాగుండదు కదమ్మా. పైగా దిష్టి తగిలినా తగలొచ్చు. అంటే చీరకు కాదమ్మా, నాకు. ఈ మధ్య కుప్పడం చీరలని వస్తున్నాయట. అసలు అదేం పేరమ్మా, అప్పడంలాగా? వద్దమ్మా వద్దు, అలాంటి చీరల జోలికి పోనే పోకు. ఇకపోతే చీర అస్సలు పలచగా ఉండకూడదు. లోపల పెట్టికోట్ రంగు కూడా అసలు ఎవరికీ కనిపించకూడదు. మా చిన్నతనంలో చీర కొంచెం పలచగా ఉంటే చాలు దేవతా వస్త్రాలు అంటూ ఎగతాళి చేసేవారు. మరి నాలాంటి వాళ్ళు ఈ వయసులో ఇలా పల్చటి చీరలు కడితే చూడడానికి బాగుండదు కదమ్మా. అన్నట్టు మర్చిపోయా, చీర అస్సలు గుచ్చుకోకూడదు. లంబాడి వాళ్ళలాగా చీరకి అద్దాలు కానీ పూసలు కానీ అలాగే మెరిసిపోయే చెమ్కీలు కానీ ఎంబ్రాయిడరీ వర్క్ కానీ అస్సలు ఉండకూడదు. మే నెలలో మిట్ట మధ్యాహ్నం సూర్యభగవానుడి ఎండలాగా చీర కట్టుకుంటే చెమటలు పట్టి ఒళ్ళంతా చిరచిరలాడుతూ చిరాగ్గా ఉండకూడదు.
ఆర్గంజా చీర కానీ, ఆర్గండి చీర కానీ, నెట్ చీర కానీ, కోరా చీర కానీ నాకు అస్సలు నచ్చనే నచ్చవు. తలబిరుసుతనంతో ఎవరి మాట లెక్క చేయని వాళ్ళలా అవి పొగరుగా నిలబడి ఉంటాయి. ఒక పట్టాన లొంగవు అన్నట్టు కోడలి పిల్ల. షిఫాన్, జార్జెట్, టిష్యూ, సాటిన్ మోడల్లో ఎలాంటి చీర కొనకమ్మా. అప్పుడప్పుడే బుడిబుడి నడకలు నేర్చుకుంటున్న చిన్న పిల్లలని ఎవరైనా ఎత్తుకుంటే క్రిందకు ఎలా జారిపోతూ ఉంటారో అలాగే సిల్కీగా ఉన్న చీర కట్టుకుంటూ ఉంటే చీర కుచ్చిళ్ళు జారిపోతూ ఉంటాయి. అలాంటి జారిపోతూ ఉండే చీరలు కొనకమ్మా. చీర రఫ్గా, మొరటుగా, గరుక్ కాగితంలా గరగరలాడుతూ ఉండకూడదు. సినిమాలు, టీవీ సీరియల్స్లో ఉండే ఆడవిలన్లా కనిపిస్తాను. అంత మోటుతనం, రఫ్నెస్ నేను కట్టుకోలేను. చికెన్ వర్క్ చేసిన లక్నో చీర సంగతైతే నువ్వు మర్చిపోవడమే మంచిది. అవి అస్సలు వద్దమ్మా. ఎందుకంటే చీరకి అగరబత్తి కాల్చి కన్నాలు పెట్టినట్టుగా కనిపిస్తుంది. చీర మీద పెద్ద పెద్ద పూలు ఉండకుండా చూడు. మనం పూల తోటలో నిలబడితే బాగుంటుంది, కానీ మనమే పూల తోటలా కనిపించకూడదు కదా. చీర మరీ డార్క్ కలర్లో ఉండకుండా చూసుకో. మనం కట్టుకున్న చీరని చూసి ఎదుటివారు వాంతి చేసుకునేలా ఉండకూడదు కదమ్మా. చీర మరీ ప్లెయిన్ కలర్ ఉండకుండా చూడు. మరీ స్కూల్ యూనిఫామ్ లాగా ఉంటుంది. చీర మరీ చిన్నగా ఉండకూడదు. చీర కడితే కుచ్చిళ్ళు ఎక్కువ రావాలి. అలాగే పమిట కొంగు కూడా మోకాళ్ళు దాటేంత పెద్దగా రావాలి. నైలాన్, క్రేఫ్ చీర అయితే ఒక్కోసారి ఒంటికి చుట్టబెట్టుకుపోతుంది. అడుగు ముందుకు వేయడానికి రాదు. కాళ్ళకి అడ్డం పడి ముందుకు పడి ముఖం పగిలే ప్రమాదం ఉంటుందమ్మా. వద్దమ్మా, వద్దు. బాందిని చీర ఊసే వద్దు. పాత గుడ్డల మాసికలు పట్టినట్టు ముడతలు పడి ముడుచుకుపోయి ఉంటుంది. చీర ముడతలు పడకుండా పదే పదే చీరకి గంజి పెట్టనక్కర్లేకుండా చీర ఐరన్ చేయకపోయినా కట్టుకునేలా ఉండాలి. ఇస్త్రీ ఖర్చు కలిసొచ్చేలా. చీర మరీ ఫ్యాన్సీగా ఉండకూడదు. గాజులకి, మెడలో గొలుసులకి, కాలి పట్టీలకి తగులుకొని దారం పోగులు రాకుండా ఉండేలా చూడమ్మా. కాటన్ చీరలు మాత్రం అసలు కొనకమ్మా. వాటికి గంజి పెట్టడం, ఐరన్ చేయడం నా వల్ల కాదు. వాటిని మెయింటైన్ చేయలేను. చీర కట్టుకున్న వెంటనే ఎలక్షన్లో నిలబడ్డ అభ్యర్థిలాగా చాలా టీవీగా నిలబడి ఉంటుంది. గంట గడిచాక డిపాజిట్ కోల్పోయిన అభ్యర్థిలాగా డీలా పడిపోతుంది. మరీ లేత రంగు చీర కొనకమ్మా. దాని మీద మరకలు చాలా క్లియర్గా కనిపిస్తాయి. ఉతికితే ఒక్క పట్టాన మరకలు పోవు. కలంకారీ ప్రింట్ చీర వద్దు. ఎందుకంటే బుద్ధుడు ఫేస్తో, దేవుడి ఫేస్తో ఉన్న చీర కట్టుకుంటే ఆ బొమ్మ కుచ్చిళ్ళు ఉన్న చోట కాళ్ళకి తగులుతూ ఉంటే దేవుడిని తన్నుతున్న ఫీలింగ్ తన్నుకొస్తుంది. అది చాలా తప్పు అనిపిస్తుంది. అందుకని కలంకారి కానీ దేవుడి బొమ్మలతో ఉన్న ఏ చీరలు కొనకమ్మా. చీరకి అడ్డుగల్లు ఉంటే మాత్రం కొనకమ్మా, మరీ పొట్టిగా లావుగా కనిపిస్తాను. అలాగే వెంకటగిరి చీర కానీ, ఖాదీలో కానీ, గుంటూరు నేత చీర కానీ, అసలు ఎటువంటి నేత చీర కానీ కొనకమ్మా. మరీ వయసులో పెద్దదానిలా కనిపిస్తానని మీ మామగారు అస్సలు కట్టనివ్వరు. చీర కొంటే డ్రై వాష్కి డబ్బులు పోసే అవసరం లేకుండా ఉండాలి. అన్నట్టు మంజు, నీతో అతి ముఖ్యమైన విషయం చెప్పటం మర్చిపోయాను. చీరలో వాళ్ళు అటాచ్ చేసిన జాకెట్ ముక్క కట్టు చెంగు వైపు ఉండాలి, పమిట చెంగు వైపు ఉండకుండా చూసుకో. ఎందుకంటే నేను చీరలో ఇచ్చిన జాకెట్ ముక్క కట్ చేయకుండా విడిగా మ్యాచింగ్ బ్లౌజ్ పీస్ తీసుకొని కుట్టించుకుంటాను. దాని వలన చీర నిడివి పెరిగి ఎక్కువ కుచ్చిళ్ళు వస్తాయి. అందుకని చీర రన్నింగ్లోనే జాకెట్ పీస్ కూడా ఉండాలి. అలా లేదనుకో, నేను మళ్ళీ దానిని కట్ చేసి కట్టు చెంగు దగ్గర అతుకు పెట్టి కుట్టించుకోవాలి. అలా చేస్తే మళ్ళీ అది అతుకుల చీరలా అవుతుంది. అతుకుల చీర కట్టుకోకూడదు అని మా అమ్మ చెప్పేది. అర్థమవుతుందా మంజు? అయినా నాదేముందమ్మా, నేను షాపింగ్కి వెళ్ళనక్కర్లేకుండా నేను ఇప్పుడు చెప్పినట్టుగా నువ్వే ఒక మంచి చీర సెలెక్ట్ చేసి కొనేసేయ్. మంజు, వింటున్నావా? నేను చెప్పింది అర్థమైందా? ఎంతసేపు నేను మాట్లాడడమే కానీ నువ్వు ఏమీ మాట్లాడటం లేదు. హలో హలో, నేను చెప్పింది విన్నావా? ఏమి కోడలో ఏమో, ఫోన్ పెట్టేస్తున్నాను అత్తయ్య అని చెప్పకుండానే మర్యాద లేకుండా ఫోన్ కట్ చేసింది. అప్పుడే వియ్యపురాలి నుండి ఫోన్ వచ్చింది. వదినగారు, ఇప్పటి వరకు మీ కోడలితో మీరేం మాట్లాడారో, ఏమి షాకింగ్ న్యూస్ చెప్పారో కానీ మంజు ఇక్కడ స్పృహ తప్పి పడిపోయింది. ఇంతటితో ఈ కథ సమాప్తం అండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.